ఒక్కటే నాకు అర్థం కానిది ఏంటంటే అమ్మా, అప్పుడు టార్చర్ పెట్టి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఇంట్లోంచి పారిపోయావు నువ్వు, అర్థమైందా? అంటే ఏ స్థాయిలో నిన్ను టార్చర్ పెడితే ఆఖరికి ఏమనుకున్నాడంటే చచ్చిపోయింది అనుకుని చెప్పి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అంటే ఏంటంటే అతను ఏ లెవెల్లో టార్చర్ పెడితే కనుక ఒక భార్య ఇంట్లో పారిపోయి మళ్ళీ తిరిగి రాదు అనే ఎస్టిమేషన్ అతనికి ఉంది. మరి ఏ ధైర్యంతో కట్ చేస్తే ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరిద్దరు కలుసుకున్నారు?
మీరేమైతే న్యాయం చేస్తారో ఆమె ఎవరో నాకు తెలియదు. నాకు మీరేం న్యాయం చేస్తారో ఎవరు లేరు.
నీ టెన్షన్ నీది, ఆగమ్మ, కాసేపు టైం పడుతుంది, వెంటనే ఎట్లా అవ్వదు.
మీరేం న్యాయం
మాట్లాడుతున్నారు కదా డాక్టర్ గారు.
ఇంట్లో ఏంటంటే గబగబా ఏదో ప్రాబ్లం క్లియర్ అయిపోవడం అంటే ఇది సంవత్సరాల తరబడి నడుస్తున్నది కదమ్మా, కొంచెం టైం పడుతుంది, ఆగండి.
ఇప్పుడు ఎన్ని రోజులు బట్టి కుతూహలంగా అడిగావు కదా ఎవరన్నా, మీ ఆయన్ని అడగాలి కదా, మమ్మల్ని అడుగుతావు ఏంటి? ఇప్పటి నుంచి దాచిపెట్టాడు కదా, ఇప్పుడు లైవ్లో కనిపిస్తుంది, అదిగో ఇప్పుడు అడుగు, అక్కడ మాట్లాడు.
నువ్వు తప్పుకోవాలమ్మా, నువ్వు ఇంత కుదరదు.
కాదు, నేను కుదరదు.
నువ్వు వెళ్ళిపో.
నువ్వెవరో నాకు తెలియదు, ఎక్కడ నువ్వెవరో నాకు తెలియదు.
ఎవరైనా ఫస్ట్ భార్యకే ఉంటుందమ్మా హక్కు.
నువ్వు చెప్పావు కదా, చెప్పావు కదా ఎవరో నాకు లేరని.
నువ్వు పో అమ్మా. మీ ఇద్దరికి మధ్యలో ఏంటి సంబంధం?
ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చింది ఆమె?
ఫస్ట్ భార్య ఉందని తెలిసి ఆయన చెప్పితే నువ్వు నమ్మేస్తావా?
ఎక్కడి నుండి వచ్చింది? నా పరిస్థితి ఏం కావాలా? నాటకాలు ఆడతానువా?
చెప్పాలి, సమాధానం చెప్పు.
అమ్మ నా
ఇద్దరిని మోసం చేసావు కదా
నాటకాలు ఆడతానువా?
పరిస్థితి ఏమవ్వాలి?
నాటకాలు ఆడతానువా?
ఆవిడ అప్పుడు లేదు, లేదు కాబట్టి నేను పెళ్లి చేసుకున్నా.
లేనప్పుడు ఇప్పుడు ఎక్కడి నుండి వచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది?
సార్, లేదని చచ్చిపోయిందని ఎట్ట చెప్తావయ్యా?
ఆవిడ అప్పుడు అది 3 సంవత్సరాలు అయింది, నాకు కనిపించలేదు.
చచ్చిపోయిందని ప్రూఫ్స్ చూపించా కదా.
వాళ్ళ కన్నోరింటికి వెళ్ళిపోయి కనిపించలేదు కాబట్టి నువ్వు కలిసావు, నీ కలిసావు, నేను చెప్పాను చనిపోయిందేమో అనేసి నీకు డెత్ సర్టిఫికేట్
మరి అలా 3 సంవత్సరాలు పెళ్లి చేసుకుని మీరు
మగోడు ఎన్ని అబద్ధాలైనా ఆడొచ్చు, మగోడు అబద్ధాలు ఆడకేముండదు.
చూపించాను, నేను పెళ్లి చేసుకున్నాను. తర్వాత ఆవిడ కలిసింది,
ఆమె వస్తే మరి నాకు చెప్పాలి కదా, చెప్పాలి కదా, ఎలాగో చచ్చిపోయిందని, చచ్చిపోయింది బతికింది వచ్చిందని
చెప్పాను, చూసావు కదా. ఇప్పుడు చెప్పడానికి
నేనేమవ్వాలమ్మా?
చెప్పాలి కదా.
నేను
ఇప్పుడు చూసావు కదా మరి.
నాటకాలు ఆడతాను ఇంటికాడ చూడకంట ఆమె నా ఆవిడని ఎవరు లేరని ఇక్కడ ప్రూఫ్ చూపించి ఎందుకు అబద్ధాలు ఆడతావు?
మగోడు అంత అబద్ధాలు ఆడతాడమ్మా, అబద్ధాలన్నీ నమ్ముకొని వెళ్ళిపోస్తావా?
ఎందరి దగ్గర
మగాళ్ళు ఎన్ని అబద్ధాలన్నా ఆడొచ్చా?
అబద్ధాలు ఆడుకుని
ఆడతారు
జీవితాలు నాశనం అయిపోయినాయి ఇక్కడ.
బతుకుతావు, ఎందరి జీవితాలు అలా నాశనం చేస్తావు.
కాదు, ఎన్ని అబద్ధాలైనా ఆడు. నేనేమవ్వాలి? ఏట్లు పడిపోవాలా, నూట్లు పడిపోవాలమ్మా?
ఏం అబద్ధాలు ఆడతారు? ఏం అబద్ధాలు ఆడతారు? నువ్వెవరో నాకు తెలియదు, నాకు తెలియదు, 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 నువ్వెవరో మాకు తెలియదు, తెలియదు అంతే.
కథ నాకు మందు చంపుతాడా చెప్పు? నువ్వేమి చెప్పావు? నా మీద మోజు తీరిపోయి నీ మీద మోజు మళ్ళిందా చెప్పమ్మా?
నువ్వు ఉందనవా అప్పుడే వచ్చింది, మధ్యలో తీరుతూ కాదు, కాదు, అవసరం లేదు, నువ్వెవరో తెలియదు, కాదు, నువ్వు ఎంటర్ అవడానికి కాదు, నువ్వు వస్తే నీ మూర్ఖము,
కుదరదమ్మా, నువ్వే తప్పుకో, కుదరదు. అలాగే నువ్వేంటావు, నువ్వు వెళ్ళిపో అమ్మా, నువ్వు పో,
కూర్చోండి అమ్మా, కూర్చోండి.
నీ పో, మాకు తెలియదు.
నువ్వు పో అమ్మా, నువ్వు పో అమ్మా.
శకుంతల కూర్చో, జ్యోతి కూర్చోండి. ఏం చంద్రం, మీ ఇద్దరికి పిల్లలు లేకపోవటానికి కారణం ఏంటి? నీకు నీ సోకాల్డ్ మొదటి భార్యకి ఏమైంది?
ఏమో ఇన్ని హాస్పిటల్ చూపించాం సార్, పిల్లలు కలగడం లేదని మందులు వాడాము, ఎప్పటికీ కలగలేదు.
అదే ఒక పాయింట్ క్లారిటీగా చెప్పండి చంద్రం గారు, వీళ్ళిద్దరు కొట్టుకోవటం కాదు, వీళ్ళిద్దరు ఈ రోజు బలిపశువులు అయ్యారు మీ చేతిలో. అసలు ఏమనుకున్నారు మీరు? ఈవిడ్ని ఎందుకు చేసుకున్నారు? ఈవిడ్ని మళ్ళీ ఎందుకు రమ్మన్నారు? లేదంటే ఈవిడ మొదటి నుంచి పిక్చర్లోనే ఉంది, ఈవిడ్ని దాచిపెట్టారా?
దాచిపెట్టడం ఏం లేదు సార్, ఆవిడ వీళ్ళగా పిల్లలు లేరని ఇంటికాడ ఆటోమేటిక్గా గొడవ పెడుతుకున్నాను.
కాదు, ఈవిడతో పెళ్ళయ్యే టైం కూడా ఈవిడ ఉందా బ్యాక్గ్రౌండ్లో? అది చెప్పండి.
అప్పుడు లేదండి.
అప్పుడు లేదు. ఎంతకాలం లేదు? ఈవిడతో పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు రీఎంట్రీ ఇచ్చింది ఈవిడ మీ జీవితంలోకి?
ఒక 3 years అవుతుంది.
ఎందుకు రీఎంట్రీ ఇచ్చింది?
ఏమో మరి.
ఏమో మరి కాదండి, మీరు వెళ్ళారా, ఆవిడ వచ్చిందా, ఎవరెవరు
పని దగ్గర ఉంటే కలిసింది.
పని దగ్గర కలిసింది. ఎందుకు మళ్ళీ కలుసుకోవాలనుకున్నారు? ఆవిడ గొడవ పడ్డారు, ఆవిడ వెళ్ళిపోయింది మిమ్మల్ని తట్టుకోలేక. మీరు ఆల్రెడీ పెళ్లి చేసుకుని ఈవిడతో పాటు ఇద్దరు పిల్లలు కన్నారు. ఈవిడతో మళ్ళీ ముందుకెళ్ళాలన్నది ఆవిడ అడుక్కుందా, మీరే కోరుకున్నారా?
మేము కోరుకోలేదండి. ఏమండి ఆవిడ మీరు ఇప్పుడు నిన్ను వెళ్ళిపోస్తానండి అనుకుని అన్నారు. అలా అవ్వదు, నేను ఇంకో పెళ్లి చేసుకున్నాను, నాకు పిల్లలు ఉన్నారు, మరి అవ్వదు అనుకుని అంటే అస్తమానం ఏదో టైంలో ఫోన్ చేయడం ఇవి చేస్తాం.
ఆవిడే మీకు కనెక్ట్ అవటం మొదలైంది అంతే.
ఆవిడకి హక్కు ఉంది, ఆవిడ కనెక్ట్ అయింది. నువ్వు అప్పుడు ఈవిడ దగ్గరికి తీసుకొచ్చి ఆవిడని క్లారిటీ ఇవ్వాలి కదా. నీకు అబద్ధం చెప్పాను, ఫస్ట్ భార్య బతికే ఉంది, వచ్చింది, ఇప్పుడు కేసులు వేస్తానంటుంది, తన నేనే చూసుకోవాలి కదా అని. ఈ అమ్మాయిని ఒప్పించుకుంటే సరిపోయేది. 6 సంవత్సరాలు సీక్రెట్గా ఎందుకు కాపురం కంటిన్యూ చేస్తున్నావు? ఈ అమ్మాయి ఇంటి ఖర్చులు ఎందుకు పట్టించుకోవట్లే? నువ్వు 2 ఫ్యామిలీలు మెయింటైన్ చేద్దాం అనుకున్నప్పుడు అంత సంపాదించాలిగా. మళ్ళీ అందులో నీకు ఇన్స్టాల్మెంట్లో 200 ఎవ్రీడే నీ ఖర్చులకు కావాలా, నీ ఇంటర్నేషనల్ ఆరోగ్యానికి, నీ ఎనర్జీకి.
అన్ని అబద్ధాలే చెప్తాడు మేడం, ఏమంటే నోరు
అడగొచ్చు. ఇంకా క్లారిటీగానే అనిపిస్తుంది. ఆయన చీటరు, చీట్ చేశాడు, భార్య చచ్చిపోయింది అనేది అబద్ధం అండి. ఎందుకంటే హెరాస్మెంట్ చేయడం వల్ల అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఈయన తరివేయడం వల్ల వెళ్ళిపోవడం కూడా కదా, ఎక్కడో అక్కడ బతికింది కొన్ని రోజులు. ఈ రోజు కాకపోతే రేపైనా పెద్ద మనుషులు పంచాయతీలు ఇవి పెట్టి పిలుస్తారని అనుకుంటారు.
అలా తెరమేయలేదు మేడం, ఇప్పుడు తెరమేయలేదు. ఆవిడ మా
వెతకలేదు కదా నువ్వు డెత్ సర్టిఫికేట్స్ ఎక్కడ వచ్చినాయి?
అనుకొని వెళ్ళిపోయింది. కన్నరింటికి వెళ్ళిందని చెప్పేసి వెళ్ళి ఒక 2-3 సార్లు వెళ్ళా మేడం.
నువ్వు చూపించింది డెత్ సర్టిఫికేట్ లేనా? ఈ అమ్మాయికి ఏం చూపించి పెళ్లి చేసుకున్నావు?
ఏం సృష్టించారు?
అది ఎంత పెద్ద క్రైమ్ అవుతుందో తెలుసా? ఏదైనా నిజంగా మీరు ఒరిజినల్ డాక్యుమెంట్లు ఏమైనా చూపించుంటే, ఏదో హాస్పిటల్ చూపించుంటాడు సార్, అది చచ్చిపోయింది, హెల్త్ బాగాలేదు చచ్చిపోయింది అంటున్నాడు కదా.
మేము వాళ్ళ కన్నోరింటికి వెళ్ళాను సార్. వెళ్ళేసరికి ఆ అమ్మాయి ఇక్కడికి రాలేదన్నారు. మరి నాకు 3 సంవత్సరాలు అయింది ఆ అమ్మాయి కనబడలేదు.
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
దాని గురించి ఏం మాట్లాడట్లేదు. ఒకటి ఇక్కడ పిక్చర్లో ఏంటంటే మీ భార్య ఎప్పుడు వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది అన్నీ కూడా మీకు క్లారిటీ ఉంది. లేకపోవటం అనేది ఏం కాదు. లాయర్ అడ్వకేట్ మేడం ఏమంటున్నారు అంటే కనుక, మొదటి మెట్టి మీరు ఏదైతే చేశారో చూడండి, ఈవిడ ఎప్పుడు వెళ్ళిపోతుందని మీరు వెయిట్ చేశారు. ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, ఎందుకంటే ఆవిడకి పిల్లలు లేరు కాబట్టి ఆవిడ ఏదో విధంగా గెంటేయాలి, ఓకే, లేదంటే మీ అవసరాలు ఆవిడ తీర్చట్లే కాబట్టి గెంటేయాలి. మీరు సృష్టించినటువంటి ఒక ఆధారం బట్టి వాళ్ళని నమ్మించారు చూడండి, మొదటి భార్య చనిపోయింది అని చెప్పి దాని గురించి మాట్లాడుతున్నారు. సృష్టించారా లేదా? మరి ఒక భార్య బతుకున్నటువంటి ఆ అమ్మాయి చనిపోయినటువంటి విధంగా ఒక ఆధారం
అంటే మాకు క్లారిటీ ఉంది సార్.
ఏంటి చనిపోయిందనా? అయితే
మరి లేదు అంటే 3 సంవత్సరాలు అయింది నాకు కనిపించలేదు. వాళ్ళ కన్నారు ఇంటికి వెళ్తే అక్కడ కూడా లేదు.
ముద్ర వేసేసుకుంటారు ఆధార్ కార్డు.
దొరకపోతే నీ దృష్టిలో చచ్చిపోయినట్టే.
80 ఏళ్ళ 90 ఏళ్ళ అండి కనిపించకపోతే చనిపోయింది.
ఇంకా మరి పెళ్లి చేసుకోవాలంటే ఏదైనా ప్రూఫ్
వయసు ఆవిడ కదా.
ఇప్పుడు
చూపించాలి కదా, నీకు ఈ ప్రూఫ్
అది ఇప్పుడు అసలు పాయింట్ కి వచ్చారు.
ఎజెండా ఏంటంటే ఆవిడ తప్పించుకుని ఇంట్లోంచి వెళ్ళిపోవటం కాదు, ఆవిడ చనిపోవాలని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకున్నారు అంతే.
అలాగేం లేదు, అలాగా కోరుకోలేదు.
మరి అంతే కదా. ఎప్పుడు
ఆవిడ ఎప్పుడైతే
పాయింట్ చెప్పేశారు, ఇంకో పెళ్లి చేసుకోవాలంటే నాకు ఏదో ఒకటి కావాలి కాబట్టి సర్టిఫికెట్.
మేడం చేటరండి ఈజీగా తెలుస్తుంది మ్యానిపులేట్ చేసిన కేసు.
వదిలేండి, అర్థమైపోయింది లేండి, వదిలేండి
మరి ఆవిడ లేదు కాబట్టి నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
వదిలేండి వదిలేండి.
చంద్ర గారు ఇప్పటికైనా మీరు దయచేసి,
ఇంకో 2 రోజులు మాట్లాడిన ఇలాగే మాట్లాడతాడు.
ఇలాగే వాదిస్తారు.
చంద్ర గారు దయచేసి ఇప్పటికైనా కూడా ఇందాక మాకు అర్థం కానిది ఏంటంటే ఇంత పెద్ద వేదికకు వచ్చి మీ ఇద్దరికి న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే, మేడం మేము వచ్చి లాయర్ మేడం గారు ఇందాకటి నుంచి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మా దగ్గర వాస్తవానికి మీ ఫోన్ కాల్ డేటా అంతా కూడా మా దగ్గర ఉంది, మీతో పాటు మీరు ఎవరైతే కనుక సంబంధం పెట్టుకుని కంటిన్యూస్గా ఫోన్ కాల్ మాట్లాడుతున్నారో ఆ వ్యక్తి కూడా ఇక్కడ ఉందని చెప్పి కళాఖండిగా చెప్పిన తర్వాత కూడా మీరు మీ ఆధారాలు మీ ఆధారాలే, నా లెక్క మా లెక్కే అంటే దాని అర్థం ఏంటంటే, అంటే మీ ఓవర్ కాన్ఫిడెన్స్ అసలు నాకు అర్థం కావట్లే. ఒక నేరస్తుడిగా మీరు ఈరోజు అక్కడ కూర్చుని ఇద్దరు ఆడల్ని అలా అన్యాయం చేసి ఇద్దరి ఆడల్ని గొడ్డును బాదినట్టు బాది ఆవిడతో పిల్లలు కనేసి ఆవిడ మీ మీద డిపెండ్ అయిపోయింది. ఈవిడికి దిక్కు మొక్కు లేదు కాబట్టి మళ్ళీ తిరిగి వచ్చి మేము తంతాడు తిడతాడు కొడతాడని తెలిసినా కూడా మీ పాదాల దగ్గరికి ఈవిడొచ్చింది. సో మీ అడ్వాంటేజ్ ఏంటన్నది నాకు అర్థం కావట్లేదు ఇక్కడ. అంటే మీ కాన్ఫిడెన్స్ ఏంటన్నది నాకు అర్థం కావట్లేదు. ఏంటి మీ కాన్ఫిడెన్స్? ఆఖరికి ఏంటంటే ఏదో కంక్లూజన్కి వద్దామని మేడమ్స్ నేను మాట్లాడుకుంటుంటే మీరు ఇంకా కూడా అదే వాదన వినిపిస్తున్నారు. మీరు సృష్టించింది ఒక డెత్ సర్టిఫికేట్ సృష్టించారు. ఒక ఆడపిల్లని నమ్మించటానికి, రెండో పెళ్లి చేసుకోవటానికి, నీ మొదటి భార్య ఇంట్లోంచి పారిపోతే కనుక, మీ బాధ పడలేక పారిపోతే కనుక, నా భార్య నా టార్చర్ పడలేక ఇంట్లోంచి పారిపోయిందనే అంశాన్ని దాచిపెట్టారు. బి ఏంటంటే కనుక ఇంట్లోంచి వెళ్ళిపోయినటువంటి ఒక ఆడది చనిపోయినట్టుగా ఒక పత్రాన్ని సృష్టించి వాళ్ళు నమ్మించి పెళ్లి చేసుకున్నారు. ఎంత పెద్ద నేరాలు అవి? అవి కాదా? ఇప్పటికైనా ఒప్పుకుంటారా మీరు చేసినవి తప్పు అని? లేదంటే ఇప్పటికీ ఒప్పుకోరా? ఆ 2 అయినాయి. థర్డ్ పాయింట్ ఏంటి? ఇక్కడ కూర్చున్న తర్వాత ఫోన్లో మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరండి ఎవరండి అంటే గర్ల్ ఫ్రెండ్ కాదండి, బాయ్ ఫ్రెండ్ అండి. వాళ్ళతో కూడా 20 మినిట్సే మాట్లాడాను. 6 ఇయర్స్ పాటు మా ప్రయాణం బాగానే కొనసాగిన, 3-4 ఇయర్స్ పాటు మా పిల్లలు పుట్టేంత వరకు కొనసాగిన, ఆ తర్వాత అనుమానం అనేటటువంటి జబ్బు ఈవిడకి మొదలైంది. మొదలుపెట్టిన తర్వాత నా పరిస్థితి ఇలా అయింది, నేను తాగి వచ్చేవాడిని, ఆవిడ అనుమానం భరించలేక నేను తాగి ఆవిడని కొట్టేవాడిని అని చెప్పి ఇంకా మిమ్మల్ని సమర్థించుకుని ఇక్కడ నీ పక్కన కూర్చునేటువంటి ఇద్దరు పిల్లల తల్లిని ఇప్పటికి పిచ్చిదానిలాగా చిత్రీకరించడానికి ట్రై చేస్తున్నారు. 4 పాయింట్స్ అంటే ఏంటంటే ఇక్కడ మీ క్యారెక్టర్ ఏంటంటే మీ ఆలోచన ఈరోజు ఆడది అనేటటువంటిది కేవలం అవసరానికి అనేది. ఈవిడిని చేసుకోవటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి చంద్రయ్య గారు? ఎందుకు చేసుకున్నారు ఈవిడిని? ఇది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా మీ మొదటి భార్యతో, లేదంటే పెద్ద లవ్ మ్యారేజ్ ఇది?
పెద్దలు నిర్ణయించి.
పెద్దలు నిర్ణయించింది. పిల్లలు పుట్టకపోవటం వల్ల నలుగురు డాక్టర్ల దగ్గరికి తిరిగారు, పిల్లలు పుట్టరు అని చెప్పారు, ఆవిడని వదిలించుకోవాలనుకున్నారు, టార్చర్ పెట్టారు, ఇంట్లోంచి బయటకు పంపించేశారు. వెళ్ళిపోయినటువంటి ఆవిడ ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటే బాగుండు అనేది మనస్ఫూర్తిగా మీరు కోరుకున్నారు. ఆవిడ ఏంటంటే కనుక మీకు మళ్ళీ వెనక్కి వచ్చి మీ జీవితంలో ప్రవేశించింది, మీతో కాంటాక్ట్ పెట్టుకుంది. మీకేంటంటే అప్పటికే ఈవిడతో ఒక 4-5 సంవత్సరాల పాటు అలవాటు అయిపోయింది కాబట్టి మళ్ళీ ఈవిడతో కంటిన్యూ చేశారు. ఇక్కడ చంద్రం గారు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏదైతే మీరు ఈరోజు చూపెడుతున్నారో అది ఎల్లకాలం ఉండదండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటటువంటిది అటు తిరిగి ఇటు తిరిగి మిమ్మల్ని మీకు కాటేస్తుంది. మీకు తెలియనటువంటి ఒక అంశం ఏంటంటే ఈరోజు ఏదో రోజు ఇలాంటి వేదిక కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ, ఒక లీగల్ సిస్టమ్ కానీ ఉంటుంది. అందులో నేను దొరికితే కనుక ఊసలు లెక్క పెట్టేటటువంటి పరిస్థితి వస్తుంది అనేటటువంటిది మీరు ఎప్పుడూ ఆలోచించుకోలేదు. ఎందుకంటే కనుక ఇక్కడ ఉండేటటువంటి ఇద్దరు ఆడవాళ్ళలాగే ప్రపంచంలో ఎవరితో కూర్చుని మనం నమ్మించడానికి ప్రయత్నం చేసినా, అడ్డదిడ్డంగా వాదించినా, ఆధారాలు ఉన్నాయన్నా కూడా ఆధారాలు లేనట్టుగా నేను వాదించినా కూడా ఎవరినైనా నేను నమ్మించగలనని మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంచండి. అది ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత దానికి ఫుల్ స్టాప్ పడింది అనేది మీరు అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందా? ఇప్పటికైనా ఇక్కడ ఫుల్ స్టాప్ పడుతుంది మీకు. ఈరోజు మీకు పడబోయేటటువంటి శిక్ష ఏంటి, మీరు చేసినటువంటి తప్పేంటి అనేది లాయర్ మేడం విడమర్చి చెప్తారు. కానీ నేనేంటంటే సైకలాజికల్గా ఏ వ్యక్తికైతే కనుక ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటటువంటిది ఉంటుందో, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అతన్ని నమ్మి అతని దారిలో నడిచేటటువంటి మనుషులు ఉన్నంతకాలం ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటటువంటిది నడుస్తుంది. ఎప్పుడైతే కనుక అతనికి మించినటువంటి తెలివితేటలు, ఆలోచన శక్తి ఉండేటటువంటి వాళ్ళు కానీ ఆ వేదిక కానీ ఉంటుందో అక్కడ మీరు అడ్డంగా దొరికిపోతారు. అదే ఈ రోజు. ఇన్ని రోజులు బట్టి ఏమైంది అంటే కనుక ఆవిడతో మీరు కొనసాగించారు. మనం చూసేటటువంటి ప్రేక్షకులకు కానీ ఇక్కడ కూర్చునే మాకు కానీ ఎందుకు పంపించేసినటువంటి భార్యతో మళ్ళీ ఎందుకు మళ్ళీ కనెక్షన్ పెంచుకున్నాడు అంటే కనుక జ్యోతిని ప్రధానంగా చేసుకోవటానికి కారణం ఏంటంటే ఆవిడ దిక్కులేనటువంటి పరిస్థితి ఒకటి, మీకు పిల్లలు లేరు కాబట్టి పిల్లలు కావాలి, పుట్టేటటువంటి కనేటటువంటి ఒక మెషిన్ కావాలి కాబట్టి ఆవిడని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ మీకు బహుమానంగా ఇద్దరు పిల్లల్ని ఇచ్చింది. తాగినా తిట్టినా కొట్టినా కూడా ప్రతి ఆడ చేసేటటువంటి పనిలాగే ఆవిడ ఏంటంటే మీకేమొచ్చి ఇద్దరు పిల్లల్ని ఇచ్చింది. అయిపోయింది, ఆవిడతో అవసరం అయిపోయింది. ఇప్పుడు ఏదైతే కనుక నువ్వు పాత గుర్తింపు ఉందో, పాత కోరికలు ఉన్నాయో ఈవిడ ద్వారా తీర్చుకునేటటువంటి కొత్తదనాన్ని ఈవిడతో ఆశపడి ఈవిడ లూప్లోకి వచ్చారు. పోనీ అప్పటికైనా కూడా ఈవిడికి చెప్పారా? ఆవిడకి చెప్పలేదు ఎక్కడ. ఈవిడ వచ్చిందండి బలవంతంగా వచ్చిందని చెప్పలేదు. సో అన్ని విధాలుగా మీరు ఏం చేశారు అంటే కనుక మెట్టు మీద మెట్టు, మెట్టు మీద ఎక్కుంటూ ఇద్దరిని మోసం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. జ్యోతి, ఇక్కడ ఏంటంటేనమ్మా నీ పరిస్థితి మాకు అందరికీ అర్థం అవుతుంది. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే కనుక ఒక ఒక భయంకరమైనటువంటి పేదరికం అవనియండి, లేదంటే ఇంట్లో ఉండేటటువంటి ఆడపిల్లకి ఏదో విధంగా పెళ్లి చేసి ఇంట్లోంచి పంపించాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు అవనియండి, వెనక ముందు చూసుకోకుండా ఏదో ఒక మ్యాట్రిమోనీ ద్వారా వచ్చినటువంటి పెళ్ళో, లేదంటే భార్య అనుకోనటువంటి పరిస్థితుల్లో చనిపోయింది అనేటటువంటి బాధతో అతని ఇంట్లోకి వెళ్తే కనుక అయ్యో ఎంతో బాగా చూసుకుంటాడనే ఉద్దేశంతో తల్లిదండ్రులు చేసినా కూడా ఒకటికి రెండు సార్లు అతను చూసేటటువంటి పత్రాలు ఏంటి? ఇప్పుడు నిజంగా జబ్బుతో చచ్చిపోయిందా, ఏ పరిస్థితిలో సరే చనిపోయింది అది కాదు కారణం. ఒక డెత్ సర్టిఫికేట్ మీద ఒక కారణం అనేది ఉంటుంది. ఎందుకు చనిపోయింది, యాక్సిడెంటా లేదంటే ఏంటి, ప్రైమరీ కారణం ఏంటుంటుంది, సెకండరీ కారణం ఉంటుంది, ఫైనల్గా ఎటువంటి విధంగా పోస్ట్ మార్టంలో వచ్చినటువంటి ఫైండింగ్స్ ఏముంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి ఆ డెత్ సర్టిఫికేట్ మీద.
అవి ఏమీ చూడలేదు. దీన్ని బట్టి ఏంటంటే, అంటే ఒక మీరు చదువుకున్నటువంటి వాళ్ళు అయితే కనుక అట్లీస్ట్ ఏమండి, ఇది ఒక సర్టిఫికేట్ లాంటిది ఇతను చూపెడుతున్నాడు. ఒక జీవితాంతం ఒక ప్రయాణం చేయవలసినటువంటి వ్యక్తి, ఇతని భార్య అనుకున్నటువంటి పరిస్థితుల్లో చనిపోయింది, లేదంటే చంపబడిందో అనేది మనకు తెలియదు. నెక్స్ట్ లైన్లో నేను ఉంటానేమో అనేటటువంటి భయంతో ఎవరికన్నా అది చూపెట్టాలి. చూపెట్టి అవి ఆవిడ ఏంటంటే ఒక నిజంగా జబ్బుతో చనిపోయిందా లేదంటే చంపబడిందా అనేది మీకు తెలుస్తుంది. ఒకప్పుడు మీ అదృష్టం బాగుంది కాబట్టి అతను ఈరోజు ఇంకోటి ఎవడన్నా అక్కడ కూర్చుంటే కనుక మొదటి భార్యను హత్య చేసినటువంటి వ్యక్తి మీ పక్కన కూర్చుని ఏదో ఒక సర్టిఫికేట్ మీకు సృష్టించి చూపెట్టుంటే కనుక వాడు మిమ్మల్ని కూడా చంపొచ్చుగా. ఈరోజు ఆ పరిస్థితి రాలేదు అనేటటువంటిది మీ అదృష్టం. ఈరోజు ఇంకో విధమైనటువంటి దురదృష్టం వచ్చింది, ఆ తర్వాత మాట్లాడుకుందాం. నేను అనేది ఏంటంటే పెళ్లి చేసేటటువంటి వాళ్ళకి ఈ తొందరపాటు ఉన్నా కూడా మీరందరూ కూడా ఏంటంటే ఒకటికి రెండు సార్లు రెండోసారి పెళ్లి చేసుకునేటటువంటి వ్యక్తి వచ్చినప్పుడు వాడు ఎలాంటి వాడు, ఒకడు దొంగ దొర, వాడి భార్య ఎలా చనిపోయింది, వాడు చూపెట్టే పత్రాలు ఏంటి, ఇవి వెరిఫికేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెంబర్ 2 ఏంటంటే కనుకమ్మ చాలా విచిత్రంగా అనిపించేది, నాకే కాదు చూసేటటువంటి ప్రేక్షకులు అందరికీ ఆశ్చర్యం కలిపింది. కంటిన్యూస్గా ఒక 5 సంవత్సరాల పాటు వద్దన్నా కూడా ఒక మొగుడు ఫోన్లో కంటిన్యూస్గా మాట్లాడుతుంటే ఏదో ఒక సమయం సందర్భంలో అతని ఫోన్ మీకు దొరుకుతుంది. ఆ ఫోన్లో వెరిఫై చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. నీ మొగుడు బయటకు వెళ్తుంటే కనుక నువ్వు బయటకు వెళ్ళినటువంటి స్త్రీ కాదు, నువ్వు కూడా బయటకు వెళ్ళేటటువంటి స్త్రీయే. అతను ఎక్కడ పోతున్నాడు అనేటటువంటిది ఐడెంటిఫై చేయొచ్చు, కనుక్కోవచ్చు. ఎందుకంటే ఇది 1-2 రోజులు కాదు, 5 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా నీ భర్త ఎక్కడ అక్రమ సంబంధం పెట్టుకుంటున్నాడు అనేటటువంటి పరిస్థితి. నువ్వు బయటికి వెళ్ళేటటువంటి స్త్రీ కాబట్టి అది కనుక్కోవటం పెద్ద కష్టం కాదు. సరే, అడిగితే కొడతాడు, తిడతాడు, తాగొస్తున్నాడు కాబట్టి నువ్వు నోరు మూసుకుని ఊరుకున్నావు. ఇక్కడ ఈ అమ్మాయి శకుంతల పరిస్థితి వస్తే మేడం, నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే కనుక, ఈవిడ కొడితే కనుక ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి ఎప్పటికైనా కూడా మళ్ళీ వెనక్కి వద్దాం అనేటటువంటి ఉద్దేశంతోనే వెళ్ళి ఉంటుంది ఈవిడ బహుశా. ఎందుకంటే ఆవిడకి కూడా వెనక ముందు ఎవరు లేరు. వెనక్కి వచ్చేటప్పటికి ఈవిడ ఏంటంటే ఫైనల్గా ఈవిడ కనిపించినటువంటిది ఏంటంటే, అరే ఇదేంటి, నేను ఏ భర్త అయితే కనుక నన్ను హింస పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడు అనేటటువంటి భర్తను నేను వదిలేసి వెళ్ళిపోయాను కదా, మరి అతనితో పాటు వేరే స్త్రీ వచ్చి, అంటే ఎప్పుడు కూడా ఈ కాంపిటేటివ్ సైకాలజీ అంటారన్నమాట. అంటే ఈ బ్యాటర్డ్ సిండ్రోమ్ ఆడవాళ్ళకి ఉండేది ఏంటంటే, కొంతమంది ఆడవాళ్ళు ఎక్కడైతే కొట్టించుకుంటారో అక్కడే కంటిన్యూస్గా కొట్టించుకుంటూ కొట్టించుకుంటూ అక్కడే ఉండిపోతారు. దాన్ని బ్యాటర్ సిండ్రోమ్ అంటాం. అంటే కొట్టేటటువంటి హింస పెట్టే వ్యక్తి ఎప్పుడు కూడా దేవుళ్ళలాగే కనిపిస్తూ ఉంటాడు. కొడితే కనుక అందరి ఇళ్లలో ఇలాగే ఉందేమో, మొగుడు అనేటటువంటి వాడు భార్యను కొట్టడానికే పుట్టాడేమో అని చెప్పి కొట్టించుకుంటూ ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే ఇలాగ అది భరించలేక ఆ బ్యాటర్డ్ సిండ్రోమ్కి దండం పెట్టేసి ఒక 5-6 సంవత్సరాల పాటు టార్చర్ భరించిన తర్వాత బయటకు వెళ్ళిపోతారు. ఈ కాంపిటేటివ్ సైకాలజీ అనేది ఎప్పుడు వస్తుంది అంటే కనుక, అప్పటి వరకు వద్దురా బాబు అని దండం పెట్టుకున్నటువంటి ఈవిడ ఎప్పుడైతే ఈవిడ ఎంటర్ అయ్యిందో, ఇదేంటి మరి నేను భరించలేక బయటకు వచ్చేసాను, నా స్థానంలో వేరే స్త్రీ బాగానే ఉంటుంది కదా, బహుశా నా పద్ధతే తప్పేమో, ఇంకొద్దిగా ఎక్కువ భరించుంటే కనుక నా మొగుడు నా పక్కన ఉండేవాడేమో, మగదిక్కు ఉండేదేమో అనేటటువంటి ఉద్దేశంతో ఏంటంటే మళ్ళీ రీఎంట్రీ ఇస్తారు. చాలా కామన్ ఇది. ఎందుకు రీఎంట్రీ ఇస్తాడు అంటే కనుక ఇప్పుడు ఈవిడతో అతన్ని వదిలేసి ఈవిడ ఒక 5 సంవత్సరాలు ఎక్కడో బతికింది. ఒక ఆడది బయట ప్రపంచంలో బతికేటప్పుడు ఎంత దిక్కుతోచనట్టు ఎంత భయంకరమైన పరిస్థితిలో బతుకుతుందో అనేది ఆవిడకు అర్థమైంది. ఇదేంట్రా బాబు ఇలా బ్రతికేదానికంటే కనుక వాడి చేత తన్నించుకుంటూ బతకటమే బెటరేమో, లేదంటే 5 సంవత్సరాలు మనం గ్యాప్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ పనిలో రీకనెక్ట్ అయినప్పుడు అతని మాట తీరులో పద్ధతిలో డిఫరెన్స్ కనిపించిందంటే మనిషి మారాడనే చిన్న కోరికతో ఏంటంటే మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ రీ ఎంట్రీ ఇవ్వటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కాంపిటీషన్. అరే ఇంత చల్లగా ఇంత పచ్చగా ఉన్నారు వీళ్ళిద్దరు భార్యాభర్తలు, ఆవిడేమో వచ్చి బాగానే ఉందంట, ఎందుకంటే ఇద్దరు బిడ్డల్ని అతనికి కనిచ్చిందంటే కనుక బహుశా ఇతనిలో మార్పు వచ్చిందేమో, మార్పు రావటం వల్లే వాళ్ళిద్దరు అంత అన్యోన్యంగా ఉన్నారేమో, నా భర్త నేనే మొదటిదాన్ని కాబట్టి లాగేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈవిడేంటంటే ఒక జలసీతో, అంటే ఆవిడ ఇంతకు ముందు పడినటువంటి బాధనంతా తీసి పక్కన పెట్టేసి నా ఆస్తి నా ప్రాపర్టీ నేనేదైతే నేనే దాన్ని హక్కుదారిని, వేరే స్త్రీ ఇద్దరు పిల్లల కంటే ఏంటి 10 మంది పిల్లల కంటే ఏంటి అని ఆవిడ పక్కన పెడదాం లాగేసుకుందాం అనేటటువంటి సైకాలజీతో ఈవిడ ఎంటర్ అయింది. ఎందుకంటే ఇందాకటి నుంచి ఈవిడ మాట్లాడేటటువంటి శకుంతల గారు మాట్లాడే తీరు చూస్తుంటే కనుక నా హక్కు నా సర్వస్వం, మొగుడైనటువంటి వాడు 1000 అబద్ధాలు ఆడతాడు, 1000 చోట్ల తిరుగుతాడు, ఎక్కడ తిరిగినా పర్లేదు అంటే ఈవిడ ఎలా ఉంది అంటే కనుక ఇప్పుడు ఆవిడతో పెళ్లి చేసుకున్నా 10 మంది పిల్లగన్నా ఇంకో 10 మంది స్త్రీలతో తిరిగినా కూడా నేను హక్కుదారిని కాబట్టి నేను ఇప్పుడు నేను ముందు నుంచి ఉన్నాను కాబట్టి నాకు కావాలి, నా ఆస్తి నాకు ఇచ్చేసండి, నేను వెళ్ళిపోతానంట. అంటే ఇక్కడ వీళ్ళిద్దరు మిస్ అయ్యేటటువంటి లింక్ ఏంటంటే కనుక అతను తడిగొడ్డతో గొంతుకులు కోసేటటువంటి రకం అనేటటువంటి అంశాన్ని తీసి పక్కన పెట్టేశారు. 5 సంవత్సరాలు మోసం చేసి ఎవరు లేరు ఎవరు లేరు అని టార్చర్ పెట్టేటటువంటి మొగుణ్ణి ఆవిడ క్షమించేసింది. ఇక్కడ ఏంటంటే అంతకుముందు నన్ను విపరీతంగా టార్చర్ పెట్టాడు ఇతను, మళ్ళీ నా జీవితంలోకి వస్తే ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి అంశం పక్కన పెట్టేసి ఇద్దరు కూడా ఏ క్రూరత్వంతో వ్యవహరించినా కూడా ఎంత భయంకరంగా ఎంత కన్నింగ్ ఎంత దుర్మార్గుడైనా కూడా అతనే కావాలని కోరుకుంటున్నారు. అండ్ నేను చెప్పొచ్చేది ఏంటంటే మేడం, ఎవరిది మొదటి స్థానం ఎవరిది రెండో స్థానం అనేటటువంటిది లాయర్ మేడం నాకంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది లీగాలిటీస్ అనేటటువంటిది ఆవిడ ముందు పెళ్లి చేసుకుంది, ఈవిడ తెలియక తర్వాత పెళ్లి చేసుకుంది, ఇద్దరు పిల్లలు కన్నది. సో అది మేడం బాగా చెప్తారు. కానీ నేను అనేది ఏంటంటే వాస్తవానికి ఈ విధంగా 2 డబల్ గేమ్ ఆడేటటువంటి ఈ మనిషి, సర్టిఫికెట్లు సృష్టించి మనిషిని చంపేసేటటువంటి ఈ వ్యక్తి, తాగొచ్చి హింస పెట్టి బాధ్యత తీసుకోకుండా ఇద్దరు పిల్లలు కన్న తర్వాత కూడా భయంకరంగా వ్యవహరించేటటువంటి వ్యక్తి, ఒక స్త్రీని హింస పెట్టి బయటకు పంపించినటువంటి వ్యక్తి, అంటే ఈవిడ ఇంకొంతకాలం అతనితో పాటు ఉంటే కనుక శకుంతలని ఇదేంటి చచ్చిపోలేదని చెప్పి చంపేటటువంటి వాడు, ఒక సర్టిఫికేట్ సృష్టించేవాడు భార్యని చంపలేడా అనేటటువంటి నా ఉద్దేశం. నేను అనేది ఏంటంటే జ్యోతికి శకుంతలకి వాస్తవానికి మీ గుండెల మీద చేసుకుని మీరిద్దరూ ఒకసారి ఆలోచించుకోవాలి, నిజంగా ఈ వ్యక్తితో సంతోషంగా ఉండగల? సరే పెళ్ళి, బాధ్యతలు, పిల్లలు కన్నాము తప్పదు, కుటుంబ వ్యవస్థ, మన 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 కులము మతము అనేటటువంటి అంశాలు బట్టి కంటిన్యూ అయిపోవటం వేరే విషయం. కానీ గుండెల మీద చేసుకుని చెప్పండి, నేను ముందు నేను ముందు అని పోటీ పట్టం కాదు. ఇలా మోసం చేసేటటువంటి ఈ వ్యక్తి మీ ఇద్దరిని కాకుండా మూడో వ్యక్తిని తీసుకురాడా? మీరిద్దరు ఇలా జుట్టు జుట్టు ఇప్పుడు వరకు మొహం మొహం కనిపించలేదు కాబట్టి పర్లేదు, బతికిపోయాడు, అయిపోయింది. ఇప్పుడేముంటుంది, రోజు నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెను తన్నుతో, ఆవిడ వచ్చి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని తన్నుతుంది. ఈ తన్నులాట్ల మధ్యన మీరిద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి. ఎటువంటి వాతావరణం ఉంటుంది? ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం కంటే 10 రెట్లు దుర్మార్గమైనటువంటి భయంకరమైనటువంటి వాతావరణం రానున్న రోజుల్లో మీ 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 ఇంట్లో ఉండబోతుంది అనమాట. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఇలాంటి వ్యక్తిత్వం, ఇలాంటి ఆలోచన శైలి అంటే ఇక్కడ ఈ వేదిక మీద కూర్చున్నా కూడా కాళ్ళు ఎగరేస్తూ ఏ ఫోన్ కాలు లేదు, ఏ గర్ల్ ఫ్రెండ్ లేదు, ఏ బాయ్ ఫ్రెండ్ లేదు, నేను అనుకున్నదే కరెక్ట్, మీ ఆధారాలు మీ దగ్గరే పెట్టుకోండి అని చెప్పి ఇంత దమ్ము ధైర్యంతో మాట్లాడేటటువంటి వ్యక్తితో అమాయకమైనటువంటి ఇద్దరు స్త్రీలు జీవితాంతం ఉండగలరా అనేటటువంటిది నా ప్రశ్న. ఒక్కసారి ఆలోచించుకోండి. విడిపోమని నేను చెప్పట్లే, కానీ ఏంటంటే ఒకసారి నిర్ణయించుకుని ఈ మొగుడు కావాలి, ఈ మగాడు కావాలని మీరిద్దరూ అనుకునేటట్టయితే కనుక ఎటువంటి వ్యక్తిత్వంతో ఉండేటటువంటి వ్యక్తి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు భయపడుతూ ఇతనితో బతకాలి అనేటటువంటిది కూడా ఆలోచించుకుని ప్రవేశించండి. అది నేను చెప్తున్నా.
Thank you sir.
Thank you.